ఖమ్మం జిల్లాలోని మున్నేరు పరివాహక ప్రాంతాలను పరిశీలించారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గ్రామాల్లో చెరువులు వాగులు పొంగటం వల్ల నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు పాడైన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందని భట్టి స్పష్టం చేశారు ఇక క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించాలని అధికారులను ఆదేశించారు మల్లు భట్టి విక్రమార్క చాలా చోట్ల తీవ్రంగా నష్టపోయారు మరి వరి కానీ నది కానీ పెసర వేసినటువంటి కానీ మిర్చి వేసినటువంటి వాళ్ళు కానీ రైతులంతా కేవలం మున్నేరు పరివాహ ప్రాంతం భూమే కాకుండా పరివాహ ప్రాంతం చెరువు పోయింది అధికారులందరూ కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాము క్షేత్ర స్థాయిలో మంత్రి దగ్గరికి వెళ్ళి వాటన్నింటినీ పరిశీలన రివ్యూ రేట్ చేసి అంచనాలు ప్రాపర్గా పెట్టాము కంపల్సరిగా అధికారులందరూ కూడా పొలాలన్నీ కోరు మీరు రిశ్రద్ధ చేయకుండా నేరుగా అన్ని పొలాలు పర్యటన చేయండి క్షేత్రస్థాయిలు తిరగండి మరిన్ని నష్టాన్ని సక్రమంగా అంచడం అవసరం